పామూరు సర్కిల్లోని ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. గణేష్ మండపాల వద్ద ఆర్గనైజర్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పోలీస్ పర్మిషన్ లేకుండా గణేష్ మండపాలు ఏర్పాటు చేయరాదు. ప్రభుత్వ స్థలాల్లో మండపం ఏర్పాటు చేయాలంటే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మున్సిపాలిటీ, పంచాయతీ వారి పర్మిషన్ తీసుకోవాలి. ప్రైవేట్ స్థలంలో మండపం ఏర్పాటు చేయాలంటే స్థల యజమాని పర్మిషన్ తీసుకోవాలి. అగ్ని ప్రమాదాలు జరగకుండా నీళ్ల తొట్టి, ఫైరు ఎక్స్టింగ్విషర్స్ ఏర్పాటు చేసుకోవాలి. సాధ్యమైనచో మండపాల వద్ద సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలి. మసీదుల వద్ద ప్రేయర్ సమయంలో మైక్ వాడరాదు. బలవంతంగా చందాలు వసూలు చేయరాదు. ఎలక్ట్రికల్ కనెక్షన్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. రాత్రి సమయాల్లో వినాయక మండపం వద్ద కాపలా ఏర్పాటు చేసుకోవాలి. మండపాల వద్ద అశ్లీల పాటలు ప్లే చేయరాదు. నిమజ్జనం జరుగు చెరువు వద్ద లైటింగ్ ఏర్పాటు చేయాలి. నిమజ్జనం జరిగే స్థలంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మండపం వద్ద రాజకీయ నాయకుల ఫోటోలు పెట్టరాదు. ఊరేగింపు వద్ద, నిమజ్జనం వద్ద ఎటువంటి ఈవ్ టీజింగ్, ప్రమాదాలు, దొంగతనాలు జరగకుండా ఆర్గనైజర్స్ జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా చూడాలి. నిమజ్జనం చేయడానికి మైనర్లను తీసుకుని వెళ్ళరాదు. రంగులు చల్లరాదు. కర్రలు, లాఠీలు, ఇతర మారణాయుధాలు చేపట్టరాదు. నిమజ్జనం ఏ రోజు చేసేది ముందుగా తెలియపరచాలి. నిమజ్జనం రోజు ఏ సమయంలో విగ్రహాన్ని నిమజ్జనానికి తీసేది ముందుగా తెలియాలి. నిమజ్జనం యొక్క రూట్ తెలియపరచాలి. గాలి వార్తలు నమ్మకూడదు. నిమజ్జనం చేసే సమయంలో తాగిన వారిని నిమజ్జనం ప్రాంతానికి తీసుకువెళ్ళరాదు. పోలీస్ పర్మిషన్ లేకుండా ఏర్పాటు చేసిన మండపాల ఆర్గనైజర్స్పై, అలాగే నిబంధనలు ఉల్లంఘించిన వారిపై క్రిమినల్ కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకోబడతాయి. అంతేకాకుండా ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన నూతన యాప్లో నిబంధనలు కొత్తగా చేర్చిన వాటిని అనుసరించి పండుగ జరుపుకోవాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అన్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్ పామూరు.
అందరికీ నమస్కారం. మనకు రాబోయే వినాయక చవితి సందర్భంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా డిఎస్పీ గారి సూచన మేరకు ప్రజలందరికీ చిన్న విన్నపము. పోయిన సంవత్సరం మనము చాలా బాగా మంచి వాతావరణంలో, మంచి స్నేహపూర్వక వాతావరణంలో వినాయక చవితి పండుగని అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. అదే విధంగా ఈసారి కూడా మీ అందరూ సహకరించి ఈ పండుగ ప్రశాంతంగా జరగాలని చెప్పేసి, సంతోషంగా జరగాలని చెప్పేసి మీ అందరితో మీ అందరిని విజ్ఞప్తి చేస్తున్నాము. మనం ప్రతి సంవత్సరం చేసుకున్న విధంగానే కొన్ని సూచనలు ఇవ్వటానికి మేము మన మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ ఆర్గనైజర్స్ అందరూ కూడా పోయినసారి పాటించిన సూచనలు పాటిస్తూ ఈసారి కొన్ని అదనంగా కొన్ని సూచనలు మీరు పాటించాల్సి వస్తుంది. అదేంటంటే, గణేష్ యాప్ అని చెప్పేసి మా గౌరవ డీజీపీ గారు ఒక కొత్త యాప్ లాస్ట్ ఇయర్ డిజైన్ చేయడం జరిగింది. కొంత మనం దాన్ని సక్సెస్ అయ్యాము. ఈసారి ఇంకా కొంత మాడిఫికేషన్తో ఆ యాప్ వస్తుంది. ఆ యాప్లో మీరు అందరూ అప్లై చేసుకుంటే పర్మిషన్స్ ఆటోమేటిక్గా మీకు దొరుకుతుంది. అదేవిధంగా ప్రతి ఐడల్కి అంటే ప్రతి విగ్రహానికి సీసీ కెమెరాలు కనీసం ఒక రెండు మూడు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకునే విధంగా మేము విజిట్స్ కూడా చేసినప్పుడు మీరు ఇవి ఈ సూచన ఖచ్చితంగా మీరు పాటించాలని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మీ ఐడల్స్ దగ్గర నైట్ టైము కాపలాగా పడుకోవడమే కాకుండా మేల్కొని కాపలాగా ఉండటము, అదేవిధంగా గతంలో ఎక్కడ నేర చరిత్ర ఉన్న ఏదైనా ఐడల్స్ దగ్గర గొడవలు పడ్డప్పుడు అటువంటి వాళ్ళకి మేము పర్మిషన్స్ క్లియర్గా ఎట్టి పరిస్థితి ఇచ్చేది లేదు. ఎందుకంటే వాళ్ళకి మేము రిపీటెడ్ చెప్పినప్పుడు కూడా వాళ్ళ గతంలో గొడవలు పడడం జరిగింది. అటువంటి వాళ్ళకైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ ఇచ్చేది లేదు. అదేవిధంగా కమిటీ మెంబర్స్ అందరూ కూడా మేము కొద్దిమందిని మేము ట్రబుల్ మాంగర్స్ అందరూ కూడా మేము బైండ్ అవుట్ చేస్తాము. Trouble mongers in the sense ఏంటంటే ఏదైనా సరే మేము యాంటిసిపేట్ చేస్తే ఇబ్బంది అవుతుందని యాంటిసిపేట్ చేస్తే పండగ మంచి వాతావరణం జరగాలంటే కొద్దిమందిని మేము బైండ్ అవుట్ చేయాల్సి వస్తుంది. దానికి కూడా మీరు సహకరించాలి. ఇంకా ఈ ఫైర్ క్రాకర్స్ కానీ డీజేలు ఇవన్నీ కూడా పర్మిషన్స్ లేవన్న సంగతి మీ అందరికీ లాస్ట్ టైం చెప్పడం జరిగింది. మీరు దాన్ని పాటించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరు ఈ ఫైర్ క్రాకర్స్ విషయంలో, డీజేల విషయంలో స్ట్రిక్ట్గా ప్రొహిబిట్ చేస్తాం కాబట్టి మీరు దానికి కూడా సహకరించాలి. ప్రొసెషన్లో ఉండే ఆ రోజు ఉండే ఆ కోలాహలంలో చాలామంది డ్రింక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ డ్రింకింగ్ని హ్యాబిట్ని కూడా వదిలేసి ఆ డ్రింకింగ్ అనేది అవకాశం లేకుండా ఆ ప్రొసెషన్ ప్రశాంతంగా జరిగే విధంగా, ఇమర్షన్ని కంప్లీట్ అయ్యే విధంగా మీరందరూ సహకరించాలి. ఇంకా మీ అందరితో మేము ఇంటరాక్ట్ అవుతాం, ఫిజికల్ ఇంటరాక్ట్ అవుతాము. ఇంకా మీకు మీతో డైరెక్ట్గా మేము మీడియా మిత్రుల ద్వారానే కాకుండా మీతో డైరెక్ట్గా కొన్ని మేము ఇంకా కొన్ని సూచనలు మేము రెగ్యులర్గా ఉండే సూచనలు, కొత్తగా మా అధికారులు మాకు ఇస్తున్న సూచనలు మేము మీకు కూడా మా ఇన్స్ట్రక్షన్స్ మీకు కూడా ఇస్తుంటాము. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క విగ్రహానికి కూడా ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి. సో మీరు పర్మిషన్ తీసుకునేటప్పుడు ఆ యాప్ ఏముందో, మా గణేష్ యాప్ ఏముందో దాని ద్వారా మీరు పర్మిషన్, అది అంటే స్టేట్ గవర్నమెంట్ యాప్ కాబట్టి మీరు దాని ద్వారా పర్మిషన్ తీసుకుంటే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అంటే గవర్నమెంట్ ప్లేసెస్లో ఐడల్స్ పెట్టకుండా ఒక ప్రైవేట్ ప్లేసెస్లో పెట్టుకోవడం, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా, పబ్లిక్ ఫ్లోని ఫ్రీ ఫ్లోని ఇబ్బంది కలిగించే విధంగా లేకుండా ఐడల్స్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మీరు పాటించాలి. అందులోనూ కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ ఎలక్ట్రిసిటీ మెయిన్ ముఖ్యంగా మీ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఎలక్ట్రిసిటీ ఈ కనెక్షన్స్ కొంచెం లూజ్ కనెక్షన్స్ ఉంటాయి, ఎట్లా పడితే అట్లా టెంపరీ పెట్టాయి కాబట్టి కొన్ని లూజ్ కనెక్షన్స్ ఉంటాయి. ఒక ఎక్స్పర్ట్ ద్వారా మీరు అవన్నీ కూడా ఆ ఎలక్ట్రిసిటీని ఏర్పాటు చేసుకొని ప్రాపర్ పర్మిషన్తో ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా, ప్రతి ఐడల్ దగ్గర చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా మీరు ఎలక్ట్రిసిటీని ప్రాపర్గా దాన్ని మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీ అందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకా మళ్ళీ మనం ఇంకొక త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ అందరంతో ఇంటరాక్ట్ అవుతాం కాబట్టి ఇంకా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాము. దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ముందుగా రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.